జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా మరోసారి నియమించి రాజకీయ పునర్జన్మనిచ్చిన తన దేవుడు, ఆరాధ్య దైవం, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు అనుశ్రీ సత్యనారాయణ కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలిపారు. ఈ రోజు జనసేన సిటీ ఇన్ఛార్జిగా నియమితులైన సందర్భంగా స్థానిక అనుశ్రీ థియేటర్ ఎదురుగా గల ఆర్యాపురం బ్యాంక్ బ్రాంచ్ పైన గల హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ తమ అధినేత నా దేవుడు పవన్ కళ్యాణ్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. పార్టీ ఇన్ఛార్జిగా తిరిగి నియామకం కావడానికి కృషి చేసిన మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, రాజకీయ కార్యదర్శి పొడుగు హరిప్రసాద్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా హరిప్రసాద్ తనకు ధైర్యాన్ని ఇచ్చి భరోసా కల్పించారని అన్నారు. అలాగే సస్పెండ్ అయిన కష్టకాలంలో తన వెన్నంటి నిలిచిన జన సైనికులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో వైవిడి ప్రసాద్, గుత్తుల బుల్లి, గెడ్డం నాగరాజు, మిన్నా వాసు, గౌతమి, శాలిని, నల్లంశెట్టి వీరబాబు, ఠాగూర్, శుంకర శ్రీను, ఇంద్ర, బాబు, అలాగే పలువురు పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
చాలా నేను చాలా ఆనందంగా ఉన్నాను. నేను వా- మళ్ళీ పార్టీలో నాకు ప- పవన్ కళ్యాణ్ గారు నాకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు రాజకీయంగా. గతంలో పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ ఏనా తెలిసి తెలియక ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహాయ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి. హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వే- వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమో అసత్యమో నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా.
అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దివ్యంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రిలో రాజమండ్రి సిటీలో జన జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయి మీ అందరికీ తెలుసు. అదే తరహాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేల మెజార్టీ దాటుతుందని. అదంతా పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం. మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఆ దుర్గా భవానీ మాత ఆశీస్సులతో చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నాకు వాస్తవంగా ఆనందం ఎక్కువ తట్టుకోలేను. అనుశ్రీ సత్యనారాయణ గారు అనే వ్యక్తి నాకు తెలిసి ఈ పన్నెండు సంవత్సరాల్లో నా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనతోనే నా ప్రయాణం జీవితాంతం అని చెప్పడం గల కారణం కూడా చెప్పారు. ఆయనతో ఒక వ్యక్తిగతంగా కూర్చున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారితో నాకున్న తక్కువ స్నేహితుల్లో సత్యాన్ని నువ్వు ఒకడు అని చెప్పారు ఆయన. ఆ ఒక్క మాట చాలు జీవితాంతం ఆయనతో ఉండడానికి అని చెప్పారు ఆయన. అయితే సినిమా ఇండస్ట్రీలో జరిగిన చిన్న పొరపాటు వల్ల వాళ్ళ మధ్య జరిగిన దానికి రాజకీయ పరంగా వాళ్ళు అవతల వాళ్ళు ఉపయోగించుకుని నేను సస్పెండ్ చేయించడానికి గల కారణం అయితే, ఎక్కువ సస్పెండ్ కావాలని చాలామంది అయితే చాలా తక్కువ చాలా తక్కువ టర్మ్లోనే మళ్ళీ ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పునర్జన్మ వస్తుంది ప్రతి ఒక్కరికి, కానీ ఒక కార్యకర్త గారు వస్తుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీలు ఎప్పుడైనా సస్పెండ్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు సాధారణంగా కార్యకర్తగా తీసుకుంటారు. కానీ ఏ పదవిలో నుంచి సస్పెండ్ అయ్యారో అదే పదవి ఇచ్చి మళ్ళీ ఆయన ఇక్కడ కూర్చోబెట్టారని.